నమస్తే, వెన్నెల టీవీకి స్వాగతం.
గుత్తిలో ఆర్టీసీ కార్మికుల రిలే నిరాహార దీక్షలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ డిపో వద్ద గురువారం తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నేషనల్ మజ్దూర్ యూనియన్ ఎన్ఎంయూ ఆధ్వర్యంలో ఆర్టీసీ కార్మికులు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఎన్ఎంయూ అధ్యక్ష కార్యదర్శులు అంజీ, ఎన్వి రాముడు, గ్యారేజీ సెక్రటరీ గౌడ్ మాట్లాడుతూ ఆర్టీసీలోని అన్ని విభాగాల్లో కార్మికులకు పదోన్నతులు కల్పించాలన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ కార్మికులు జి మస్తానయ్య, షర్మస్ వలి, కె బాలప్రసాద్, ఏఎల్ నారాయణ, ఎంసీ రంగనాయకులు, శ్రీనివాసగౌడు, ఎన్వి రాముడు, బిఎన్ దేవ్ మరియు ఆర్టీసీ కార్మికులు పాల్గొన్నారు.
జోనలందరూ అన్ని ప్రమోషన్లను, జోనలందరూ అన్ని ప్రమోషన్లను ఎస్పీపీటీడీ నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. ఎస్పీపీటీడీ నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్. చైల్డ్ కేర్ లీవ్లను వెంటనే, చైల్డ్ కేర్ లీవ్లను వెంటనే, అక్రమ సస్పెన్షన్లను వెంటనే, అన్ని కేటగిరీల ప్రమోషన్లను వెంటనే, అన్ని కేటగిరీల ప్రమోషన్లను వెంటనే
వన్ బార్ నైన్టీ సర్క్యులర్ను వన్ బార్ నైన్టీ సర్క్యులర్ను
చేయాలి, అమలు చేయాలి.
అసోసియేషన్ ఎన్ఎంయు ఎన్ఎంయు ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వన్ బార్ నైన్ సర్క్యులర్ను వన్ బార్ నైన్ సర్క్యులర్ను కడప జోన్ నందు సమస్యలను, కడప జోన్ నందు సమస్యలను, అక్రమ సస్పెన్షన్లను, అక్రమ సస్పెన్షన్లను, అక్రమ పనిష్మెంట్లను, అక్రమ పనిష్మెంట్లను, గ్యారేజీలను సరైన టెక్నాలజీకి అనుగుణంగా టూల్స్ను.
అమలు చేయాలి, అమలు చేయాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, ఇవ్వాలి.
నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్ తరఫున తరఫున రాష్ట్ర కడప జోన్ వ్యాప్తంగా అన్ని డిపోల సమస్యలపైన గత పోయిన నెల నుండి ఒకసారి రెండు రెండు రోజులు రెడ్ బ్యాడ్జ్ ధరించడం జరిగింది. తర్వాత గేట్ మీటింగ్లు చేయడం జరిగింది. అయినా గవర్నమెంట్లో కానీ మేనే మేనేజ్మెంట్ వైఖరిలో కానీ ఎలాంటి మార్పు లేదు. అందుకన జోన్ వ్యాప్తంగా అన్ని డిపోల నందు ఈరోజు రిలే ఫాస్ట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగానే గుత్తి డిపో నందు కూడా వీళ్ళంతా కూర్చున్నారు. కడప జోన్లో అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరి, ఎందుకంటే అక్రమ సస్పెన్షన్లు కానీ అక్రమ పనిష్మెంట్లు ఇవ్వడం కానీ ఇష్టానుసారంగా నిబంధనలకు విరుద్ధంగా చేస్తున్నారు. వన్ బార్ నైన్టీ సర్క్యులర్ని కొన్ని డిపోల్లో అమలు అవుతున్నాయి. కేవలం కడప జోన్ మందు మాత్రం అమలు చేయడం లేదు. తిరుపతిలో అయితేనేమి, కడపలో అయితేనేమి అనేకమైన డిపోల్లో సస్పెన్షన్స్ రద్దు వెంటనే రద్దు చేయాలని, అలాగే ప్రమోషన్లు కూడా ఏడీసీలు కానీ కండక్టర్, డ్రైవర్లు, మెకానికల్వి ప్రమోషన్లను వెంటనే తక్షణం ఇవ్వాలని ఈ.
కోరు- కోరుతున్నాము. అ- అదేవిధంగా ఇది ఈ సమస్యని ఇట్లనే ఉంటేనా ఎన్- ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటాము. జోనల్ కమిటీ ఏం పిలిపిస్తే ఆ పిలుపుకి మేము సంసిద్ధంగా వ్యక్తం చేస్తూ ఈ ఆ, ఇంతటితో ఈ సమా ఈ అశాంతిని ఆ, తగ్గించాల్సిందిగా మీ ఆ, ప్రేమ చర్చలు పిలిపించి సమస్యలను సాల్వ్ చేసి ఆ ఉద్యోగస్తుల్లో ఐక్యత పెంచి సంస్థ మనుగడ కోసం పాటుపడాలని కోరుతూ ఇట్లు National Mazdoor Unity Association. Thank you.
పిలుపు మేరకు ఈ దినము జోనల్ అన్ని డిపో కమిటీలలో కూడా రెండు రోజులు ఎర్ర బ్యాడ్జీలు ధరించి అనేక సమస్యల మీద మెమోరాండం ఇచ్చినప్పటికీ ఎటువంటి స్పందన లేనప్పుడు ఈరోజు రిలే కార్యక్రమాలకి పిలుపునిచ్చారు.